నెల్లూరు జిల్లా సౌత్ ఆమలూరులో ఎన్డీఏ అభ్యర్థులకు సిపిఐ నేత జై కొట్టారు సిపిఐ నేత పవర్ దశరథ రామయ్య వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోటరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు ఎన్నికల ప్రచారంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తమ గ్రామానికి రావడమే అదృష్టమని ఆయన కితాబిచ్చారు ఆయన మాట్లాడుతూ కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలిపించాలని కోరారు మనకి వేదరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు మన యొక్క గ్రామ ఓటు ఎక్కువ ఓటుతో గెలిచి మనకు అనేక విధాలుగా సహాయకంగా వారికి ఓకారు అది కాక అందరి మించిన पूछा सत्य काले आसपास जब तक निकालो इतने लड़के मेरे लिए प्रभावशाली निकालो मौजूद है जिसको पप्पू शियों को डालो गवर्नमेंट के पास मुसाइल पाने दो ग्राम वाला जो चाहे చుట్టుమే కదా పెద్ద కావాలి కాబట్టి మంచి కావాలని ఆలోచిస్తాము అని చెప్పి మీకు మనం చేస్తాం చేసుకుంటున్నాం ఏదైనా ఒక్కసారి మాట ఇప్పించినారు మాట ఇప్పించినారు ఇతరు తప్పని పరిస్థితి అప్పుడప్పుడు ఐదు సంవత్సరాల కోరుకుంటా ఉంటాము తప్పకుండా